హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే సర్కారీ బడులలో తగ్గిన ప్రవేశాలు, విద్యార్థుల సంఖ్యలో 12% తగ్గుదల, 8వ తరగతి విద్యార్థులలో సగం మందికి తీసివేతలు రావు, కొందరు 2వ తరగతి పుస్తకాలు చదవలేని వైనం, డిజిటల్ అక్షరాస్యతలో మాత్రం రాష్ట్రం ముందంజ, ప్రథమ్ ఫౌండేషన్ వార్షిక విద్యా నివేదిక 24 వెల్లడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో నియామకాలు, మౌలిక వసతులు కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం ఏటా వేల కోట్లు వెచ్చించినా విద్యలో నాణ్యత మాత్రం పెరగడం లేదు. రెండేళ్లతో పోలిస్తే ఈసారి విద్యార్థుల సంఖ్య 12% వరకు తగ్గింది. ఇప్పటికీ వేలాది మంది చిన్నారులు బడులకు దూరంగా ఉన్నారు. ప్రథమ్ ఫౌండేషన్ వార్షిక విద్యా నివేదిక అస 2024లో ఈ మేరకు వెల్లడించింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో విద్యా పరిస్థితిపై ఈ సంస్థ అధ్యయనం చేసింది. తెలంగాణలో ఈ సంస్థ అధ్యయనంలో తేలిన వివరాలు ఇలా ఉన్నాయి. బడులకు వెళ్లే వయసు రాష్ట్రంలో 3 ఏళ్లకే ప్రారంభమవుతుండగా ప్రైవేట్తో పోలిస్తే ప్రభుత్వ ఆధ్వర్యంలోని అంగన్వాడీ కేంద్రాలలోనే ఎక్కువ మంది పలకా బల్పం పడుతున్నారు. 2022తో పోలిస్తే ప్రభుత్వ పాఠశాలల్లో కొత్త అడ్మిషన్లతో పాటు విద్యార్థుల సంఖ్య భారీగా తగ్గింది. 2022లో 1 నుంచి 5వ తరగతి వరకు చదువుతున్న మొత్తం విద్యార్థులు బాలురులో 63.8% సర్కారు బడుల్లో ఉండగా ఈ ఏడాది అది 53%కి తగ్గింది. బాలికల సంఖ్య 70 నుంచి 60%కి క్షీణించింది. అలాగే 6 నుంచి 8 తరగతుల్లో బాలుల ప్రవేశం 75.8% నుంచి 63.6%కి, బాలికల ప్రవేశం 76.6 నుంచి 68%కి తగ్గాయి. రాష్ట్రంలో 6 నుంచి 14 ఏళ్ల మధ్య చిన్నారులలో 60% మంది ప్రభుత్వ బడుల్లో చదువుతుండగా 39.2% ప్రైవేట్ బడులకు వెళుతున్నారు. 0.5% విద్యార్థులు బడులకు దూరంగా ఉన్నారు. ఉన్నత పాఠశాల విద్యకు సంబంధించి 67.9% మంది ప్రభుత్వ బడులకు వెళుతుండగా 29.9% ప్రైవేట్కు వెళుతున్నారు. 2.5% బడులు దూరంగా ఉన్నారు. గతంతో పోలిస్తే విద్యా సామర్థ్యాల పెరుగుదల మెరుగుపడలేదు. 8వ తరగతి విద్యార్థులలో 56.4% మంది కనీసం 2వ తరగతి పుస్తకాలు చదవలేకపోతున్నారు. 22.7% మంది 1వ తరగతి పుస్తకాలు చదవడంలో విఫలమవుతున్నారు. 19.6% మంది 100 వరకు అంకెలు కూడా చదవలేని స్థితిలో ఉన్నారు. 38% మంది తీసివేతలు భాగాహారాలు చేసే సామర్థ్యం లేదు. పాఠ్య పుస్తకాల చదువులో విద్యార్థులు వెనకంజలో ఉన్నారు. డిజిటల్ అక్షరాస్యతలో మాత్రం మెరుగుదల ఉంది. 14 నుంచి 16 ఏళ్ల విద్యార్థులలో గూగుల్ శోధనలో 85% మంది, యూట్యూబ్ వీడియోల శోధనలో 98% మంది అత్యంత క్రియాశీలకంగా ఉన్నారు. 15.8% ప్రభుత్వ పాఠశాలల్లో మరుగుదొడ్లు లేవు. 31.1% బడులలో ఉన్న వినియోగాలలో లేవు. 53.2% పాఠశాలల్లోనే మరుగుదొడ్లు ఉన్నాయి. 13.9% బడులలో గ్రంథాలయాలు లేవు. 29.3% బడులలో ఉన్న వినియోగించడం లేదు. 91.1% పాఠశాలల్లో కంప్యూటర్లు లేవు.
రాష్ట్రంలోని 83.7% బడులకు మైదానాలు ఉన్నాయి. నెక్స్ట్ న్యూస్, విద్యారంగంపై ప్రభుత్వాల నిర్లక్ష్యం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాయని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు మొగిలి వెంకట్ మండిపడ్డారు. గురువారం వాగ్దేవి డిగ్రీ కాలేజీలో జిల్లా అధ్యక్షుడు రత్నం రమేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతో కాషాయీకరణ చేసే పరిస్థితిలో ఉందన్నారు. విద్య, వైద్యానికి మొదటి ప్రాధాన్యతని చెప్పి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి హామీలను తొంగలో దొక్కారని మండిపడ్డారు. ఇప్పుడైనా విద్యాశాఖ మంత్రి కేటాయించి స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో ఆయా సంఘాల నాయకులు కె విశ్వనాథ్, ధాముక లచ్చన్న తదితరులు పాల్గొన్నారు. అనంతరం పీడిఎస్యు జిల్లా కార్యవర్గాన్ని 13 మందితో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.